హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏ కాలంలో అవి తినాలి కదండి, పండైనా ఆకైనా సరే. ఇది చింత చిగురు కాలం కదండి. నేనైతే చింత చిగురు పప్పులో వేసి పప్పు చింత చిగురు అయితే వండేసానండి. చింతచిగురు పప్పు ఇలా వండారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, కమ్మగా కూడా ఉంటుందండి. ఆ పప్పుతో భోజనం చేస్తుంటే స్వర్గం కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దామండి. నేను లేత చింత చిగురు తీసుకున్నానండి. ఎర్రగా భలే ఉందండి ఈ చింత చిగురు. ఒక గుప్పుడు తీసుకున్నానండి. చూసారు కదా, చాలా బాగుంది. గుప్పుడు చిగురు అయితే తీసుకుని ఆ గుప్పుడు చిగురికి సరిపడగా పప్పు అయితే వేసుకుందామండి. అప్పుడే పులుపు కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి, లేదంటే ప్రెషర్ కుక్కర్ కూడా తీసుకోవచ్చండి. కందిపప్పు కుక్కర్లో అయితే తొందరగా మగ్గిపోతుంది కూడా. నేనైతే పాన్లో వేసానండి. ఒక గ్లాసు పప్పు తీసుకున్నానండి. ఇది వెయిట్లో 100 గ్రాములు ఉంటుందండి. చూసారు కదా, పప్పులో నీళ్లు వేసి 2-3 సార్లు అయితే శుభ్రంగా పప్పుని కడిగేసుకోవాలండి. నేనైతే ఒక 2-3 సార్లు కడిగానండి. చూస్తారు కదా, పప్పుని కడిగి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేస్తే పప్పు తొందరగా ఉడుకుతుందనమాట. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసాను. చింత చిగురిని శుభ్రంగా కడిగేసానండి. కడిగిన చింత చిగురిని పప్పులో వేసేస్తున్నాను. కావాలంటే పప్పు సగం ఉడికిన తర్వాత, అంటే సగం ఉడికిన తర్వాత కూడా పప్పుని వేసుకోవచ్చండి. నేనైతే ముందు వేసేసాను. అలాగే ఒక్క టమాటా అండి, 3 పచ్చిమిర్చి చీల్చి వేసాను. టేస్ట్ బాగుంటుందండి టమాటా వేస్తే. అలాగే కొన్ని ఉల్లి ముక్కలు పోపు కట్టి పెట్టి పొడవుగా చీల్చిన ఉల్లి ముక్కల్ని వేస్తున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ ఇలా చీల్చానండి, వేసేసాను. ఒక్క పిక్క చింతపండు వేస్తున్నానండి. ఎక్కువ వేసుకో అవసరం లేదండి, ఒక్క పిక్క చాలు. అదే గ్లాస్తో నేను ఒక 3 గ్లాసులు వేస్తున్నానండి. కావాలంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చండి. పప్పు మంచిది కాకపోతే ఉడకదు కదా. చూసారు కదా, పప్పు అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక అరగంట ఉడకనిచ్చానండి. పప్పు అయితే బాగా మగ్గిపోయిందండి. చూసారు కదా, ఒక అరగంట తర్వాత నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి.
అడ్జస్ట్ చేసుకోవచ్చండి సాల్టు. చూసారు కదా, పుల్లగా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇలా మేషర్తో పప్పుని బాగా మెత్తగా అయితే మెదిపేస్తున్నానండి. పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో కూడా ఇలా మెత్తగా మెదిపేయచ్చు. చూసారు కదా, పప్పు చింత చిగురు అయితే చక్కగా ఇలా మేషర్తో మెత్తగా మెదిపేసి పప్పుని అయితే పక్కన పెట్టేస్తున్నానండి. ఈ పప్పుకి మనం ఇప్పుడు పోపు వేసుకుందామండి. నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మినపపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసానండి. పోపుకి శనగపప్పు మినపప్పు కమ్మదనాన్ని ఇస్తుందండి. లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా గిల్లి వేసేస్తున్నాను. అలాగే 3 రొబ్బల కరివేపాకు దూసి వేసాను. పోపు కలర్ వచ్చిన తర్వాత, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లి ముక్కలు వేస్తున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేశాను. ఉల్లి ముక్కలు అయితే వేసేసి పోపు లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఉల్లి ముక్కలు వాడిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసాను. ఇంగువ వేసిన తర్వాత అటు ఇటు బాగా కలిపి మెదిపి పెట్టుకున్న పప్పునైతే వేసేస్తున్నానండి. చూసారు కదా, చింతచిగురు పప్పు వేడివేడిగా పోపుతో అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే బాగుంది కదండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేద్దామండి, ఇంకా బాగుంటుంది. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా పైన ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర అయితే చల్లేసానండి. వేడి వేడి చింతచిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి సర్వ్ చేసేస్తున్నానండి పప్పుని. పప్పు ఈ విధంగా వండితే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని ఈ చింతచిగురు పప్పు తిన్నారంటే అస్సలు చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే వేడి వేడి అన్నం పెట్టుకుని చింతచిగురు పప్పు వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతుందండి. వేడి వేడిగా తింటే ఇంకా బాగుంటుంది. నేను నిన్నైతే పాన్సు గోంగూర పచ్చడి పెట్టానండి. చూసారు కదా, గోంగూర రొయ్యల పికిల్ చాలా బాగుంటుందండి. మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి వీడియో అయితే చూడండి. నేనైతే వేడి వేడి అన్నంలో చింత చిగురు గోంగూర రొయ్యల పచ్చడితో భోజనం అయితే చేసేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.